Hello viewers, welcome to my channel. ఎర్ర సముద్రం తీరాన దట్టమైన అడవిలోని కొండ ప్రాంతంలో దేవర అంటే Jr NTR, బైరా అంటే Saif Ali Khan, వారి స్నేహితులు Srikanth, చాకో కలిసి సముద్రంలో వేటకు వెళ్తూ జీవనం సాగిస్తుంటారు. అయితే వారి జీవితాల్లో ఎలాంటి ఎదుగుదల లేకపోవడం చూసి మురుగా అంటే Murali Sharma వారికి భారీగా డబ్బు వచ్చేలా పని ఇస్తుంటాడు. అయితే సముద్రంలో అధికారుల కళ్ళు గప్పి సరుకును ఈ గ్యాంగ్ తరలిస్తుంటుంది. అయితే మురుగా ఇచ్చే పని కోసం సముద్రం పైకి వెళ్ళకూడదని దేవర ఆంక్షలు విధిస్తాడు. దాంతో దేవరను మట్టుపెట్టడానికి బైరా ప్లాన్ వేస్తాడు. ఈ విషయం తెలిసిన దేవర ఓ అనూహ్యమైన నిర్ణయం తీసుకుంటాడు. సముద్రంపై వేటకు వెళ్ళకూడదనే ఆంక్షల్ని దేవర ఎందుకు విధించాడు? ప్రాణ స్నేహితులుగా ఉండే దేవరను బైరా తన స్నేహితులతో కలిసి ఎందుకు చంపాలనుకున్నాడు? తనపై జరిగిన కుట్రను తెలుసుకున్న దేవర ఎవరికి చెప్పకుండా సముద్రంపైకి ఎందుకు వెళ్ళాడు? బైరా గ్యాంగ్కు భయం ఎందుకు చూపించాలని అనుకున్నాడు? దేవర కుమారుడు వర పిరికివాడుగా ఎందుకు మారాడు? వరతో తంగం అంటే Janvi Kapoor ప్రేమాయణం ఎలా సాగింది? చివరకు దేవర తిరిగి వచ్చాడా? 4 గ్రామాల కోసం వర ఏం చేశాడు అనే ప్రశ్నలకు సమాధానమే దేవర సినిమా కథ. ఇండియాలో వరల్డ్ కప్ క్రికెట్ మ్యాచ్లు జరిగే స్టేడియాలపై బాంబు దాడి చేసేందుకు యతి మాఫియా ప్లాన్ చేస్తుంది. దాంతో రా అధికారులు అంటే Ajay టీం యతి కోసం వేట ప్రారంభించి తమిళనాడు ఆంధ్ర సరిహద్దులోని రత్నగిరి ప్రాంతానికి వెళ్తారు. అక్కడ యతి కోసం వెతుకుతుంటే ముందు మీరు దేవర గురించి తెలుసుకోవాలంటూ Prakash Raj చెప్పే కథతో మూవీ ఎమోషనల్గా మారుతుంది. సైఫ్తో Jr NTR కాంబినేషన్ సీన్లు పవర్ఫుల్గా ఉండడంతో మూవీ ఫస్ట్ హాఫ్ ఆసక్తికరంగా సాగుతుంది. ఒక భారీ ట్విస్ట్తో ఫస్ట్ హాఫ్ను ముగించడం బాగుంది. ఇక సెకండ్ హాఫ్లో దేవర కనిపించకుండా పోయాక ఆయన కుమారుడు వర తంగం మధ్య లవ్ స్టోరీ, కొన్ని యాక్షన్ సీన్లతో Koratala Shiva కథను నడిపించిన విధానం ఆకట్టుకునేలా ఉంటుంది. ఇక ప్రీ క్లైమాక్స్ నుంచి చివరి సీన్ వరకు స్టోరీని, సన్నివేశాల్లో ట్విస్టులను జొప్పించిన విధానం ఓ రేంజ్లో ఉంది. దేవరకు సంబంధించిన ఓ ట్విస్ట్ బాహుబలి రేంజ్లో ప్లాన్ చేయడం ఫ్యాన్స్కు హై మూమెంట్స్ ఇచ్చే ఓ కొత్త అనుభూతిని పంచుతుంది. ఇక నటీనటుల పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే Jr NTR రెండు పాత్రల్లో చాలా డిగ్నిఫైడ్గా కనిపించారు. ఎమోషనల్ సీన్లలో యంగ్ టైగర్ గురించి కొత్తగా చెప్పాల్సిన పని లేదు. ఇక ఫైట్స్, రొమాంటిక్ సీన్లలో జాన్వీ కపూర్తో కలిసి ఫ్యాన్స్కు కేక పెట్టించే ప్రయత్నం చేశారు. ఇక Janvi Kapoor ఉన్నంతసేపు తన గ్లామర్తో కట్టిపడేస్తుంది. Saif Ali Khan చాలా కొత్త విలనిజం పండించాడు. ఇక Srikanth, Ajay, Prakash Raj, Janvi Kapoor, టామ్ షైకో చాన్ తమ పాత్రల పరిధి మేరకు నటించారు. ఇక దేవర సినిమాకు అత్యంత బలం అనిరుద్ మ్యూజిక్, రత్నవేలు సినిమాటోగ్రఫీ. ఈ రెండు విభాగాలు సినిమాను ఓ రేంజ్కి తీసుకొచ్చాయి. అనిరుద్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ సన్నివేశాలను భారీగా ఎలివేట్ చేశాయని చెప్పొచ్చు. సముద్ర తీరం, అలాగే కొండలు, అటవీ ప్రాంతాన్ని రత్నవేలు చక్కగా తన కెమెరాలో బంధించారు. NTR Arts, యువసుధ బ్యానర్ పాటించిన నిర్మాణ విలువలు బాగున్నాయి. ఇక దేవర సినిమా విషయానికి వస్తే ఎమోషనల్, పవర్ఫుల్ పాత్రలతో నడిచే ఓ డిఫరెంట్ జానర్ మూవీ. 6 ఏళ్ల తర్వాత సోలోగా వచ్చి అభిమానులకు పండగ వాతావరణం కల్పించే విధంగా ఈ ఎన్టీఆర్ సినిమా ఉంది. Janvi Kapoor కోసం వెళ్లే ఫ్యాన్స్కు, సగటు సినిమా అభిమానులకు కొంత నిరాశ ఉంటుంది. కథ కంటే కథనం బాగుంది. ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్లో కమర్షియల్ ఎలిమెంట్స్ జొప్పించారు. రెండు పార్టులుగా చేయడం వల్ల కొంత సాగదీశారనిపిస్తుంది. ఓవరాల్గా పక్కాగా ఇది ఫ్యాన్స్ మెచ్చే చిత్రం. ఎన్టీఆర్ కెరీర్లో అత్యధిక వసూలు సాధించే చిత్రంగా దేవర మారడం ఖాయం. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.